హక్కుల పరిరక్షణ సమితి మేడ్చల్ జిల్లా ముఖ్య కార్యకర్తల సమావేశానికి సభ అధ్యక్షత వహించినటువంటి జిల్లా అధ్యక్షురాలు, సీనియర్ నాయకురాలు మరి పోకల సువర్ణ స్వాతి గారికి, అదేవిధంగా ఈనాటి కార్యక్రమంలో పాల్గొన్నటువంటి రాష్ట్ర ఉపాధ్యక్షులు కొల్లూరు ఈదయ్య బాబు గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొని అనేక మంది వికలాంగుల జంటలకు వివాహం జరిపిస్తున్నటువంటి బాలు గారికి, అదేవిధంగా ఉదయ్ టీం ద్వారాగా ఈ రాష్ట్రంలో ఉన్న వికలాంగుల సమస్యలు కూడా ప్రభుత్వం దృష్టి తీసుకెళ్లి మరి పరిష్కారం కోసం పోరాటం చేస్తున్నటువంటి సుమన్ గారికి, అదేవిధంగా అనేక మంది వికలాంగుల జంటలకు వివాహాలు చేస్తూ మరి వారి జీవితాల్లో వెలుగులు నింపుతున్నటువంటి పెద్దలు వల్లి గారికి, అదేవిధంగా ఒక రాష్ట్ర మహిళా నాయకురాలుగా వికలాంగుల సమాజాన్ని చైతన్యం చేసేందుకు నిరంతరాయంగా అన్ని జిల్లాల్లో కూడా మహిళలను చైతన్యం చేసేందుకు ఉద్యమిస్తున్నటువంటి రాష్ట్ర మహిళా నాయకురాలు మరి సుమతి గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి యాదాద్రి భువనగిరి జిల్లా నాయకురాలైనటువంటి మీరా గారికి, అదేవిధంగా మా కోదాడ ప్రాంతానికి సంబంధించినటువంటి వీరబాబు గారికి, అదేవిధంగా ఉపేంద్ర గారికి, అందరికీ కూడా రాష్ట్ర కమిటీ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తూ, మిత్రులారా, ఈ రోజు ఈ మేడ్చల్ జిల్లా ముఖ్య కార్యకర్తల సమావేశం నుంచి రాష్ట్రంలో ఉన్నటువంటి మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా నుంచి రాష్ట్రంలో ఉన్న అన్ని రాజకీయ పార్టీలు కూడా మరి రాజ్యాధికారంలో మా ఓటా తేల్చేంత వరకు కూడా రాజీ లేని పోరాటం కొనసాగిస్తామని చెప్పేసి అన్ని రాజకీయ పార్టీలు కూడా మేము స్పష్టం చేస్తున్నాం. గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఒకటే చెప్తున్నారు, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం అని చెప్తున్నారు. ప్రజా ప్రభుత్వంలో మేము గౌరవ ముఖ్యమంత్రి గారిని ఒకటే కోరుతున్నాం, పంచాయతీలో మా ఓటా తేల్చాలి. రాబోయే పంచాయతీ ఎన్నికల్లో వికలాంగుల సమాజానికి కూడా డెబ్బై ఆరేళ్ల నుంచి కూడా సకలాంగుల పాలనలో అణచివేతకు గురై అవమానాలు ఎదుర్కొని దుర్భర జీవితాలు గడుపుతున్నాం. కాబట్టి ఈ మేడ్చల్ మల్కాజ్గిరి ఘటన నుంచి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, పంచాయతీలో మా ఓటా తేల్చండి. జనాభా తమాషా ప్రకారం వికలాంగులు కూడా పంచాయతీలో రాజకీయ రిజర్వేషన్ కల్పించి రేపు గ్రామ పంచాయతీ వార్డు మెంబర్లుగా, సర్పంచులుగా మాకు కూడా అవకాశం కల్పించాలని చెప్పేసి గౌరవ ప్రజాప్రభుత్వ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తున్నాం. దాంతో పాటు తెలంగాణ రాష్ట్రంలో మరి అనేక మంది విద్యార్థులు కూడా ఆనాడు తెలంగాణ రాష్ట్ర ఉద్యమం జరుగుతున్న సందర్భంలో తెలంగాణ రాష్ట్రం వస్తే మా బతుకులు బాగుపడితే మాకు కూడా ఉద్యోగ అవకాశాలు వస్తాయని చెప్పేసి మా వికలాంగుల సోదరులు వైకల్యాన్ని సైతం కూడా లెక్క చేయకుండా ఆనాడు జరిగిన తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో పాల్గొంటే తెలంగాణ రాష్ట్రం వచ్చి పదేళ్లైనా ఇంతవరకు కూడా వికలాంగుల బ్యాక్లాగ్ ఉద్యోగాల నియామకం జరగలేదు. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారికి ఈ మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా నుంచి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, రాష్ట్రంలో వెంటనే పీజీలు పిహెచ్డీలు పూర్తి చేసి అనేక మంది వికలాంగుల సోదరులు ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి రాష్ట్రంలో వికలాంగుల బ్యాక్లాగ్ ఉద్యోగాలు భర్తీ చేయాలి. ప్రైవేట్ రంగంలో కూడా వికలాంగులకు తమాషా ప్రకారం మా యొక్క కోటా ప్రకారం మాకు రిజర్వేషన్లు ఇచ్చి ఉద్యోగ అవకాశం కల్పించాలని చెప్పేసి గౌరవ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఈ మల్కాజ్గిరి మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా నుంచి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అనేక సమస్యలతో వికలాంగుల సమాజం అల్లాడిపోతున్నది. ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారిని గతంలో గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు దళిత బంధు తెచ్చిండు. ఆ దళిత బంధు తేటం వల్ల ఒక దళిత సామాజిక వర్గాలే మరి బాగుపడ్డాయి. కానీ గౌరవ ఇప్పుడు వచ్చిన నూతన ముఖ్యమంత్రి గారు ఏం చెప్తున్నారంటే వికలాంగుల సమాజాన్ని అన్ని రంగాల్లో కూడా మేము ఆదుకుంటామని చెప్పి చెప్తున్నారు. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ ఎన్నికల సమయంలో వికలాంగుల పెన్షన్ ఆరు వేల రూపాయలు చేస్తామని చెప్పేసి ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టింది. ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పిన విధంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వచ్చే నెల నుంచే వికలాంగుల పెన్షన్ ఆరు వేలు అందజేయాలని చెప్పేసి కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అనేక సమస్యలతో వికలాంగుల సమాజం ఈ రాష్ట్రంలో అల్లాడిపోతున్నది. రాష్ట్ర శాసనసభలో ఈ తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ కాంచి కూడా తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీ శాసనసభలో మరి ఏనాడు కూడా శాసన మండలిలో కూడా వికలాంగుల సమస్యల మీద ఒక్క గంట సేపు కూడా చర్చ జరగలేదు. కాబట్టి ఒక స్పెషల్ డే మా వికలాంగుల సమాజానికి కేటాయించి రాష్ట్ర అసెంబ్లీలో వికలాంగుల సమస్యల మీద చర్చించాలని చెప్పేసి రాష్ట్ర శాసన మండలిలో ఏదైతే మరి ఇలా ఎమ్మెల్సీలు ఉండి ఇవాళ ఎమ్మెల్యేగా గెలిచినటువంటి స్థానాలు ఉన్నాయో ఆ స్థానాలన్నింటినీ కూడా నామినేటెడ్ పోస్టులలో కూడా మాకు తమాషా ప్రకారం రిజర్వేషన్ ఇచ్చి మమ్మల్ని కూడా ఎమ్మెల్సీలుగా ఎమ్మెల్యేలుగా మాకు కూడా రాజ్యాధికారంలో వాటా కల్పించాలి. నా ఏదైతే రాజ్యసభ లాంటి నామినేటెడ్ పదవులు ఉన్నాయో వాటిలో కూడా మా వికలాంగుల సమాజానికి భాగస్వామ్యం కల్పించాలని చెప్పేసి ఈ మల్కాజ్గిరి మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా నుంచి రాష్ట్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తూ వికలాంగుల సమాజం చైతన్యమైంది. ఒక్క పింఛన్కే మమ్మల్ని పరిమితం చేస్తూ చట్టసభలలో మా వాణి లేకుండా మా ఉనికి లేకుండా మా సమస్యల గురించి మాట్లాడకుండా సకలాంగుల నాయకులు ఇలా రాజ్యం వెళ్తున్న సందర్భంలోనే ఈ ముప్పై మూడు జిల్లాల్లో కూడా మా వికలాంగుల జాతి బిడ్డలను చైతన్యం చేసి ఖచ్చితంగా రేపు అవసరమైతే రాష్ట్ర అసెంబ్లీని పెద్ద ఎత్తున ముట్టడి చేసినా సరే రాజ్యాధికారంలో వాటా దక్కేంత వరకు మా యొక్క పోరాటాన్ని ఉధృతం చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. గౌరవ ప్రధానమంత్రి గారు రెండు వేల పదహారులో వికలాంగుల అట్రాసిటీ చట్టాన్ని చేస్తే ఈ రాష్ట్రంలో గతంలో ఉన్న ప్రభుత్వమైనా ఇప్పుడున్న ప్రభుత్వమైనా నిమ్మకు నీరెత్తినట్టుగా ప్రవర్తిస్తూ మాకున్నటువంటి చట్టాలను సమర్థవంతంగా అమలు చేయట్లేదు. కాబట్టి గౌరవ రేవంత్ రెడ్డి గారిని ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, ఈ తెలంగాణ రాష్ట్రంలో రెండు వేల పదహారు వికలాంగుల హక్కుల చట్టాన్ని సమర్థవంతంగా అమలు చేయాలి. వికలాంగుల జాతి బిడ్డలకు ఎక్కడ అన్యాయం జరిగినా ఈ ప్రభుత్వం అండగా ఉందనే విధంగా మరి ముఖ్యమంత్రి గారు ఆ యొక్క కార్యక్రమాలను మా వికలాంగుల సంక్షేమం మీద దృష్టి పెట్టాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ముఖ్యమంత్రి గారు ఈ మధ్యన మహిళలకు ఉచిత రవాణా సౌకర్యం అన్నాడు. మరి మేము ఏం పాపం చేసినామో ముఖ్యమంత్రి గారు సమాధానం చెప్పాలి. దయచేసి వికలాంగుల సమాజానికి కూడా వంద కొంత శాతం డెబ్బై ఆరేళ్ల స్వతంత్ర భారతంలో రాజ్యాధికారానికి దూరమై బలహీన వర్గమై దుర్భర జీవితాలు గడుపుతున్న వికలాంగుల సమాజానికి కూడా సూపర్ లగ్జరీ గరుడ అన్ని బస్సులలో కూడా ఉచిత రవాణా సౌకర్యం కల్పించే విధంగా ముఖ్యమంత్రి గారు వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పేసి భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర కమిటీ పక్షాన మేము విజ్ఞప్తి చేస్తూ వికలాంగుల సమస్యల మీద ముఖ్యమంత్రి గారు చిత్తశుద్ధి ఉంటే వెంటనే అఖిలపక్ష సమావేశాన్ని ఏర్పాటు చేసి వికలాంగుల జాతి బిడ్డల సమస్యల పరిష్కారం కోసం కృషి చేయాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. గత ప్రభుత్వ హయాంలో వికలాంగులకు అందాల్సిన రుణాలు అందక ఇవాళ వికలాంగుల సమాజం తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటుంది. స్వయం ఉపాధి మార్గాల ద్వారా మేము బతకాలన్నా ప్రభుత్వాల నుంచి రుణాలు అందక మేము ఆవేదన చెందుతున్నాం. కాబట్టి అన్ని జిల్లాల్లో దరఖాస్తు చేసుకుని గతంలో దరఖాస్తు చేసుకున్న వికలాంగుల సోదరులతో పాటు కొత్తగా దరఖాస్తులు స్వీకరించి ప్రతి వికలాంగుడు కూడా తమాషా ప్రకారం లోన్లు రెండు నుంచి మూడు లక్షల వరకు కూడా సహకారం అందించి వారిని ప్రోత్సహించి వారికి ఉపాధి మార్గాలు కల్పించాలని చెప్పేసి కూడా విజ్ఞప్తి చేస్తూ గత ప్రభుత్వం వికలాంగుల ప్రోత్సాహ బహుమతి యాభై వేలు ఉన్న దాన్ని లక్ష రూపాయలు చేసింది. ఈ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని మేము ఒకటే చెప్తున్నాం, వికలాంగులు వికలాంగులు పెళ్లి చేసుకుంటే పది లక్షలు ఇవ్వాలి, ఒక వికలాంగుడు సకలాంగురాన్ని పెళ్లి చేసుకుంటే ఐదు లక్షల రూపాయల ప్రోత్సాహ బహుమతి ఇచ్చే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ఈ మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా నుంచి తెలియజేస్తూ మరి ఈ రోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఇంత పెద్ద ఎత్తున కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మరి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినందుకు ఇక్కడికి విచ్చేసినటువంటి మా జిల్లా అధ్యక్షురాలు కోకల సువర్ణ స్వాతి గారికి, అదేవిధంగా బాలు గారికి, ఇక్కడ ఉన్నటువంటి నాయకత్వాన్ని అందరూ కూడా చేతులు జోడించి ధన్యవాదాలు తెలియజేస్తూ వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత కల్పించాలి, చట్టసభలలో వికలాంగులకు రాజకీయ రిజర్వేషన్ కల్పించాలి, చట్టసభలలో వికలాంగులకు రాజకీయ రిజర్వేషన్.